మీ లైఫ్లో బాగా ఎంజాయ్ చేసిన సిచ్యువేషన్స్ అంటే ఏంటి సక్సెస్ ఫస్ట్ కర్త బిగ్ హిట్ అప్పుడు చాలా ఓన్ హిట్ కాదు హిట్ కాదు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నెక్స్ట్ భారతీయుడు చాలా అంటే ఎటువంటి సినిమా నేను తీసే అవకాశం నాకు శంకర్ గారు కల్పించారు తర్వాత భగవంతుడు కల్పించాడు తెలియదు ఎందుకంటే సినిమాలు ఎన్నో వస్తే పోతాయి కానీ ఇవాళ ఒక నిలిచిపోయిన ఒక సినిమా అనమాట కరప్షన్ గురించి కానీ అంద అది ఒకటే కదా దాంట్లో నేతాజీ సుధా సుభాష్ చంద్రబోస్ రియల్ ఫుటేజ్ వాడే అందులో ఓహో సిక్స్టీన్ ఎంఎంలో రియల్ సీ నేతాజీ సుభాష్ చంద్రబోస్కి కమలాసున్ వెళ్ళి సెల్యూట్ చేసేటట్టు ఒరిజినల్ అందులో ఉన్న ఆర్మీలో ఒక సిపాయి హెడ్ రీప్లేస్ చేసి కమలాసున్ గారి హెడ్ రీప్లేస్ చేసి నిజమైన సుభాష్ చంద్రబోస్ ఇవాళ భారతీయుడు చూడండి సుభాష్ చంద్రబోస్కి నేతాజీకి సెల్యూట్ చేసినట్టు చేయగలిగా ఓకే ఓకే ఇన్స్పిరేషన్ ఆఫ్ అటువంటి నిజమైన దేశభక్తుడు నేతాజీ సోకాలు మన లీడర్స్ అందరికంటే మీరు మేకప్ మెన్ కావడం వల్లే భారతీయులు కమల్ గారు ఆ ఓల్డ్ గెటప్ ఇవన్నీ ప్లస్ ఇవన్నీ అవన్నీ అలా కుదిరినాయి అంటారా అది మీరు ఎక్స్పీరియన్స్ లేదు యాక్చువల్గా ఏమైందంటే అంతవరకు అంతకుముందు ఆయన నాయగన్ నాయగన్లో ఓల్డ్ గెటప్ వేశారు తర్వాత ఇంద్రుడి చంద్రుడు వేశారు అవన్నీ ఒరిజినల్ ఫేస్ మీదే రింగిల్స్ జుట్టు ఇవి తప్ప ప్రాసెస్డ్ మేకప్ కాదు కమల్ గారు సజెస్ట్ చేశారు ఇలాగూ ఆయన ఆయనకి ఇంట్రెస్ట్ బాగా ఆయన హాలీవుడ్లో మైకిల్ వెస్ట్మోర్ అని ఆయన దగ్గర ఈయన ఫేస్ మోల్డ్ కూడా ఉంది అక్కడ చేద్దాం అంటే చెప్పడానికి భయపడ్డారు నాతోటి ఒక ఊటిలో ఎంత ఖర్చు అవుద్ది ఒక ఎంత అవుద్ది అలా ట్రై చేద్దాం అంటే నేను చేద్దాం సార్ అన్న చేద్దాం సార్ అని తర్వాత ఆయన ఆయన స్టిల్స్ వాళ్ళ బ్రదర్ చంద్రహాసన్ చనిపోయారు ఆయన ఈ ఏజ్ అయితే ఎలా ఉంటారు అలా కూతుర తోటతరణి గారి మనకి ఎలా కావాలి స్కెచెస్ ఇవన్నీ పంపించి అక్కడి నుంచి ఐదు పీసెస్ ఈ హెడ్ ఇక్కడ ఈవెన్ ఇది కూడా ఎలా వస్తుంది ఇవన్నీ చేయించాయి ఇవి మామూలుగా ఆయన ఫేస్ మోడల్ లేకపోతే కమలాసన్లో తెలియరు కదా మామూలుగా ఏదో అంటిస్తే సో అవన్నీ చేస్తే తర్వాత దాన్ని దాన్ని అంటించడం మేకప్ చేయడానికి హాలీవుడ్ నుంచే మేకప్ మ్యాన్ కావాలి వీళ్ళకి ఆ మెటీరియల్ లేవు వీళ్ళు చేయి అప్పుడు తెలియదు సో అదే దాని ఏం చెప్పారండి నాకు ఒక వన్ వీక్కి అక్కడి నుంచి అవునని పిలిపిద్దాం ఇక్కడ బాంబే నుంచి అవనని పిలిపించి వాళ్ళకి ట్రైనింగ్ ఇద్దాం సినిమా అంతా ఉండాలి కదా అని అంటే ఓకే సార్ నన్ను ఫస్ట్ డే నేను కూడా సినిమా అంతా ఆయనకి ఈవెన్ చేతులు కూడా నేనే వేసాను డైలీ ఆయన త్రీ ఓ క్లాక్ లేచేవాళ్ళు త్రీకి లేచి తాంబరంలో సెట్ వేసాం అక్కడికి రెడీ అయ్యి అక్కడికి ఫైవ్ ఓ క్లాక్ వస్తే నేను స్పాట్లో ఫైవ్ ఓ క్లాక్ ఉండేవాడిని తర్వాత ఫైవ్ అవర్స్ మేకప్ తర్వాత తర్వాత సుకన్య సుక్కనేకేయాలి మళ్ళీ ఆ తర్వాత ఇద్దరు ఇద్దరికి వేయలేకే పొద్దున్నీ కాల్షీట్ రన్ అవుతుంటుంది మధ్యాహ్నం టూ ఓకే టూ థర్టీకి షాటు అక్కడ ఫోర్ థర్టీకి మళ్ళీ లైట్ పోద్ది సో ఇవన్నీ ఎవరు ఈయన వేరే వద్దు అంటారు ఎవరైనా సరే అంతే కదా అందుకని నేనంటే ఆయనకి ఎంత రెస్పెక్ట్ మేబీ దాన్ని చేద్దామని చేసి దానికి అది మళ్ళీ స్వెట్ వస్తే ఎంత లోపల వాటర్ వచ్చేస్తుంది దానికి అప్పుడు మొబైల్ ఏసీ ఎప్పుడైతే చేయించా మొబైల్ ఎక్కడ పెడితే అక్కడ ఇప్పుడు అప్పుడు క్యారవాన్లో లేవు ఇప్పుడైతే క్యారవాన్లో వచ్చాయి సో ఇలాగూ తర్వాత అవి ఆ రోజు ఫస్ట్ మేకప్ వేసిన రోజున నాకు ఆలోచన వీడు వెళ్ళిపోతే కానీ కంటిన్యూడ్ అయిపోతే మళ్ళీ ఎవడు చేస్తాడు అని నేను ఆయన అడిగి ఆడే ప్రోగ్రామ్ ప్రకారం వస్తాడు అతను ఫుల్ షెడ్యూల్ ఉంటావా అని అతను ఇలా చూశాడు సరే నేను అక్కడ ఫోన్ మాట్లాడి చెప్తానని సెట్కి వెళ్ళేంత కన్వాసీ చెప్పారు ఇట్లా ప్రొడ్యూసర్ వెళ్ళాడు ఆయన చాలా హ్యాపీ ఫీల్ ఆయన నాతో వన్ వీక్ చెప్పడానికే ఆలోచిస్తే నేను షెడ్యూల్ మాత్రం ఉండమని అడిగాను ఆ తర్వాత ఐదు సార్లు వచ్చారు ఓకే అన్ని షెడ్యూల్స్కి వచ్చారు తర్వాత బాంబే నుంచి కొన్ని పిలిపించాను అతని వల్ల కాల తర్వాత ఇద్దరికి వేయడం లేట్ అవుతుంది శ్రీలంక నుంచి ఒకరిని పిలిపించాను వాడి వల్ల కాల తర్వాత నేనేం చేశానంటే ఆ మేక బ్యాన్ వస్తాడు హాలీవుడ్ నుంచి మన పనిలో మనం ఉంటాం వాడికి భాష తెలియదు తోడు ఉండరు అట్ కొట్టి వెళ్ళిపోతే కంటిన్యూట్ అయిపోతే ఈ భయంతో నా అసిస్టెంట్ ఒక అతను శరత్ అని అతన్ని పర్మనెంట్గా అతనికి అసిటెంట్గా హోటల్కి వెళ్ళినా కూడా తన కంపెనీ ఇవ్వడానికి తనకి ఎంగేజ్ చేసి పెట్టాను ఎండ్ ఆఫ్ ద ఫిల్మ్ వీళ్ళు నేర్చుకున్నారు ఓకే తను ఇంకొక నా కమల్ హాసన్ గారికి బ్రిడ్జ్ బుజ్జన మేకప్ అని వెళ్ళారు లాస్ట్ హాంకాంగ్లో షాట్ తీసాం దానికి వీళ్ళిద్దరే వేసారు ఆ పర్టికులర్ డే మేకప్ లే అతను లేకుండా తర్వాత దానివల్ల అడ్వాంటేజ్ అంటే బామనే సత్యభామనే సినిమాకి మళ్ళీ ట్రై చేశారు ఆయన ఎప్పుడైతే ముందు ఒక సక్సెస్ అయింది కాన్ఫిడెన్స్ వచ్చింది చేసి నేను ఆ సెట్ కూడా వెళ్ళాను ఒకసారి వెళ్తే అది అదన్నా ఇది లేడీ గేటప్ కదా ఇదంతా షేవ్ చేయాలి లేడీ హెయిర్ అంతా ఇదంతా లేడీలాగా టైట్ కట్టాలి ఊపిరాడదు అని చూపించారు నాకు అని ముందు ఏం చేశారంటే ఆ ఫేస్ మోల్డ్ భారతీయుడుకున్నది అప్పుడెప్పుడో తీసింది ఫస్ట్ డే ఫస్ట్ షెడ్యూల్ మేకప్ వేస్తే ఈ మామి డొక్కు మామి లోపలికి వెళ్ళి టైట్గా అయిపోయింది మళ్ళీ హ్యాండ్ చేసి మళ్ళీ ఆయన అమెరికా వెళ్ళి ఫ్రెష్ ఫేస్ మోల్డ్ ఇచ్చి మళ్ళీ అంద అందంగా అలా ఉండేటట్టు మళ్ళీ చేసి అప్పుడు చేశారు అనమాట ఆయన ఓపిక హ్యాట్సాప్ ఇండియన్ చేశారు తర్వాత చేసి మళ్ళీ దాన్ని హిందీలో చేశారు మళ్ళీ అన్ని రోజులు అన్ని అన్ని అవర్స్ కూర్చొని చేయాలి తర్వాత మళ్ళీ ఇవన్నీ అయిన అప్పుడు మీకు ఇది చేశారు దశావతారం దశావతారం వచ్చేలాకి ఇంకా ఎక్స్పీరియన్స్ అయింది హిట్ టీవీ యాప్ ఇంద్రో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్